డైమండ్ లాగానే ఉంది. ఈ రాయి మనకు జొన్నగిరి ప్రాంతాల్లో దొరికిందనమాట. ఇప్పుడు డైమండ్ టెస్టర్ 3లో పెట్టుకొని మనము పాయింట్స్ కాస్త పెద్దగా ఉంది కాబట్టి 3లో పెట్టుకొని టెస్ట్ చేస్తుంది. చాలా వండర్ఫుల్గా ఉంది రాయి అయితే. కానీ పలుకు కొన్ని పలుకుల్లాగా ఉంటాయన్నమాట. అలాంటి స్టోన్ ఇది. 3లో పెట్టాము. వావ్, చూడండి ఫ్రెండ్స్, వండర్ఫుల్ డైమండ్ అని చూపిస్తుంది ఈ స్టోన్ అయితే. కదా కళ్ళకు వినసొంపుగా అద్భుతంగా కనిపించే రాళ్ళన్నీ క్రిస్టల్సే, సూది ముక్కురాళ్ళు, క్వార్ట్జ్ స్టోన్స్ అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒక అద్భుతమైన రాయి చాలా పెద్ద సైజులో ఉంది, డైమండ్ అని చూపిస్తుంది. Hi friends, welcome to JCR wonders. ఈ వీడియోలో మనం డైమండ్ టెస్టర్తో ఈ రాళ్ళన్నింటినీ పరీక్షించి విలువైన రాళ్ళు, వజ్రాలు ఏమన్నా ఉన్నాయేమో టెస్ట్ చేసి చూద్దాం. తప్పకుండా చూడండి, మిస్ అవ్వద్దండి. ఇప్పుడు టెస్టర్ ఆన్ చేస్తున్నాను. ఇలా ఆన్ చేయగానే ఈ మధ్యలో ఉన్న రెడ్ లైట్ చూడండి, ఇది వెలిగింది. అంటే బ్యాటరీ బాగా ఉన్నట్లు. ఈ కింద ఉంది కదా లైట్, అది వెలగగానే ఇంకా మనం డైమండ్ టెస్టింగ్కి రెడీ అనమాట టెస్టరు. ఇప్పుడు క్రింద ఉన్న లైట్ వెలుగుతుంది చూడండి, అదిగో వెలిగింది కదా చూడండి. ఇదో ఇప్పుడు ఈ రెండు లైట్లు వెలిగాక డైమండ్ టెస్టింగ్కి మిషన్ రెడీగా ఉన్నట్లు. ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సినది ఏమిటంటే రాయి పరిమాణం బట్టి, అంటే ఒక రాయి మనం చెక్ చేయాలంటే ఆ రాయి పరిమాణం బట్టి ఇక్కడ ఈ పాయింట్స్ పెట్టుకోవాలి. 1 to 8 ఉన్నాయి కదా, 1 2 3లో పెట్టుకోవాలన్నమాట. పెట్టుకొని మనం diamond testing చేయాలి. ఇప్పుడు ఈ డైమండ్ సెలెక్టర్ 2 ఈ మిషన్కు బ్యాక్ సైడ్ చూడండి, చూపిస్తాను, బాగా అబ్జర్వ్ చేయండి. ఇక్కడ మనకు స్టీల్ కలర్లో ఉంది కదా, ఇక్కడ ఈ మనం 3 వేళ్ళు ఈ భాగంలో టచ్ అవ్వాలన్నమాట. పట్టుకున్నప్పుడు ఇలా 3 వేళ్ళు పట్టుకొని ఇలా బొటన్ వేలు ముందర పక్క పెట్టి ఇలా నిలువుగా టెస్ట్ చేయాలి. అలా పట్టుకొని చూస్తున్నారు కదా, 3 వేళ్ళు అక్కడ పట్టుకొని బొటన్ వేలు ఇక్కడ పెట్టుకొని ఇట్లా నిలువుగా టెస్ట్ చేయాలి. అడ్డంగా టెస్ట్ చేయకూడదు, ఇట్లా నిలువుగా రాయి మీద పెట్టి ప్రెస్ చేయాలి. అప్పుడు మనకు ఇక్కడ రీడింగ్ అనేది తెలుస్తుంది. తర్వాత ముఖ్యంగా రాయి సైజు బట్టి మనం టెంపరేచర్ అంటే ఒక రూమ్లో ఉంటాం కదా, ఆ రూమ్ ఉష్ణోగ్రతను బట్టి మనం పాయింట్స్ పెట్టుకోవాలి. ఇక్కడ వివిధ రకాలుగా పాయింట్స్ ఉన్నాయి చూడండి. 5 పాయింట్స్, 6 పాయింట్స్, 7 పాయింట్స్. పైన టెంపరేచర్ ఉంది, కింద వచ్చి 3 పాయింట్స్, 4 పాయింట్స్, 5 పాయింట్స్.
అలాగే టెంపరేచర్, రూమ్ యొక్క ఉష్ణోగ్రత చలికాలంలో అయితే కాస్త మనం రాయి సైజుని బట్టి పెద్ద రాయి అయితే 1లో పెట్టుకోవాలి, ఒక మీడియం సైజు రాయి అయితే 3లో పెట్టుకోవాలన్నమాట. మరి సూక్ష్మమైన రాయి అయితే 5లో పెట్టుకొని కూడా టెస్ట్ చేయొచ్చు. ఇప్పుడు మనం ఇలా ఆన్ చేసుకున్న బటన్ని స్క్రోల్ చేసి 3లో పెట్టుకొని ఈ రాళ్ళన్నింటినీ పరీక్షిద్దాం. Get ready. ఒక్కటైనా డైమండ్ ఉండాలని కోరుకుందాం. మనం ఇన్నాళ్ళు కష్టపడిన రాళ్ళన్నీ చాలా అద్భుతమైన రాళ్ళు. చూడండి ఫ్రెండ్స్, ఎంత వండర్ఫుల్గా మెరిసిపోతూ ఉన్నాయో. దీనిలో డౌట్ ఉండే రాళ్ళన్నీ పరీక్షించాను. ఇప్పుడు మీ వద్దకు తీసుకొచ్చాను. మీరు అన్నీ చూసి ఈ రాళ్ళని ఎలా పరీక్షించాలో తెలుసుకోండి. మొదటగా ఈ మెరిసే రాయిని పరీక్షించి చూద్దాం. ఇది క్రిస్టల్ అనిపిస్తుంది కాబట్టి ఎక్కువ పాయింట్స్ పోవచ్చు. చూడండి, మ్యాక్సిమం చూడండి 7 పాయింట్స్ వరకు వెళ్ళింది. ఎక్కువ పాయింట్స్ అనేది పోలేదన్నమాట. కాబట్టి ఇది ఒక క్రిస్టల్ రాయి అని మనం అర్థం చేసుకోవాలి. క్రిస్టల్ రాళ్ళన్నీ గాఢత, దృఢత్వం తక్కువగా ఉంటాయి, ఈజీగా బ్రేక్ అయిపోతాయి, ఎక్కువ సాంద్రతతో దృఢంగా ఉండవన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ మరొక రాయి చూద్దాం ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు ఈ రాయికి టెస్ట్ చేసి చూద్దాం మనం. ఇలా నిలువుగా పెట్టాలి, గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. మిషన్ని పడుకోబెట్టినట్లు పెట్టి టెస్ట్ చేయకూడదు ఎప్పుడు. రాయిని సమాంతరంగా నిలువుగా పెట్టి టెస్ట్ చేయాలి. ఈ రాయి చూడండి, తేనె కలర్లో ఎంతో అద్భుతంగా ఉంది. చాలా వండర్ఫుల్ స్టోన్ అన్నమాట. లోపల కాంతితో మెరుస్తూ ఉందన్నమాట. చాలా అద్భుతమైన రాయి. ఇప్పుడు ఈ రాయిని కూడా మనం టెస్ట్ చేద్దాం. దాదాపు ఇది 7 నుంచి 8 పాయింట్ల వరకు వెళ్తుంది. కాస్త దృఢత్వమైన క్రిస్టల్ రాయి అన్నమాట ఇది. చూడండి ఫ్రెండ్స్, 8 పాయింట్స్ వరకు వెళ్ళింది. కాస్త హార్డ్నెస్ ఎక్కువగా ఉంటుంది ఈ రాయిలో, కానీ ఇది పక్కాగా డైమండ్ అని చెప్పలేం మనం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఒక మనం అద్భుతమైన రాయి టెస్ట్ చేయబోతున్నాం. చూడండి, ఇక్కడ ఉన్న స్టోన్స్ అన్నిట్లో ఎంతో కాంతివంతంగా మెరుస్తూ కాంతి విరజిల్లుతూ ఉన్న ఈ క్రిస్టల్ని తీసుకుందాం. ఇప్పుడు ఈ క్రిస్టల్ రాయిని టెస్ట్ చేసి చూద్దాం. చాలా అద్భుతంగా ఉంది, అచ్చం డైమండ్ లాగానే ఉంది ఈ రాయి అయితే. చూడండి, అసలు ఆ షైనింగ్ చూడండి ఎంత వండర్ఫుల్గా ఉందో.
చూస్తున్నారు కదా, దీని యొక్క షేప్ ఆకారం ఉంది, డైమండ్ లాగానే ఉంది. ఈ రాయి మనకు జొన్నగిరి ప్రాంతాల్లో దొరికిందనమాట. ఇప్పుడు డైమండ్ టెస్టర్ 3లో పెట్టుకొని మనము పాయింట్స్ కాస్త పెద్దగా ఉంది కాబట్టి 3లో పెట్టుకొని టెస్ట్ చేస్తున్నాం. చూసారు కదా, ఇది పక్కా క్రిస్టల్ స్టోన్. 6 to 7 points వెళ్ళింది. అంటే హార్డ్నెస్ చాలా తక్కువ. ఇలా హార్డ్నెస్ తక్కువ ఉండే రాళ్ళన్నీ పనికిరావన్నమాట. ఈ రాయి ఏమో చూసేకి అచ్చం వజ్రంలాగా అనిపించింది, కానీ చూడండి ఫ్రెండ్స్ ఎంత మోసపోతామో. అందుకే మెరిసే రాళ్ళన్నీ నమ్మకూడదు మనం. చూడండి ఫ్రెండ్స్, ఈ రాయి చూడడానికి చాలా హార్డ్నెస్ కూడా ఎక్కువగా ఉంది. తేనె కలర్లో మెరుస్తూ చాలా అద్భుతంగా ఒక హార్డ్నెస్ అనేది ఎప్పుడు పట్టుకుంటేనే తెలిసిపోతుంది. మేబీ ఈ రాయికి కొద్దిగా హార్డ్నెస్ ఎక్కువగా రావచ్చు. ఓ సూపర్, దాదాపు 8 పాయింట్స్ వరకు వచ్చింది. 3 పాయింట్లలో పెట్టుకున్నాం మనం. 7 to 8 points వస్తుంది ఈ రాయికైతే. చాలా రేర్గా దొరుకుతుంటాయి ఇలాంటి హార్డ్నెస్ ఎక్కువగా ఉండే క్రిస్టల్ స్టోన్స్ అనమాట. వీటినే సెమీ ప్రీషియస్ స్టోన్స్ అంటారు, కాస్త విలువ తక్కువ స్టోన్స్ అనమాట. ఇవి చూడండి ఫ్రెండ్స్, ఇది ఒక వజ్ర పలుకులాగా ఉంది, చాలా వండర్ఫుల్గా ఉంది రాయి అయితే. కానీ పలుకు కొన్ని పలుకుల్లాగా ఉంటాయన్నమాట. అలాంటి స్టోన్ ఇది. 3లో పెట్టాము. వావ్, చూడండి ఫ్రెండ్స్, వండర్ఫుల్ డైమండ్ అని చూపిస్తుంది ఈ స్టోన్ అయితే. అద్భుతంగా ఉంది కదా, చూడ్డానికి ఒక పలుకులాగా ఉంది. యాక్చువల్గా దూరం చూస్తే ఇది క్రిస్టల్ అనుకుంటారు, కానీ ఇది ఒక సెమీ ప్రీషియస్ స్టోను. ఇలాంటి రాళ్ళన్నీ కాస్త విలువ తక్కువగా ఉంటాయి, అసలైన డైమండ్స్ అయితే కాదు. డైమండ్ అనేది ఎక్కడ టచ్ చేసినా మనం ఆ స్టోన్కి ఎక్కడ టచ్ చేసినా మనకు 8 పాయింట్స్ అబౌవ్ చూపించి రెడ్ లైట్ వెలగాలన్నమాట పర్ఫెక్ట్గా. అప్పుడు డైమండ్ అని మనకు అర్థమవుతుంది. చూడండి, ఇది ఒక టోపేజ్ స్టోన్ అనమాట. టోపేజ్ స్టోన్స్ అంటారు. చాలా వండర్ఫుల్గా ఉంటాయి ఇవి కూడా. మొత్తం చిన్ని చిన్నిపాటి క్రిస్టల్ సమూహంతో కూడి రౌండ్ బాల్ లాగా ఉంటాయి టోపేజ్ స్టోన్స్. చాలా అద్భుతంగా ఉంది, కానీ అవి కూడా విలువ తక్కువ అనమాట టోపేజ్ స్టోన్స్. ఇక్కడ ఒక చిన్నపాటి రాయి ఉంది. ఈ రాయి చాలా వండర్ఫుల్గా ఉంది. దీన్ని కూడా టెస్ట్ చేసి చూద్దాం. ఎవరన్నా చూస్తేనే ఇది కూడా డైమండ్ అనుకుంటారు ఖచ్చితంగా. అచ్చం డైమండ్ లాగే ఉంది చూడండి ఫ్రెండ్స్.
కానీ ఇది ఒక క్రిస్టలే. చూడండి, 7 పాయింట్స్ వెళ్తుంది. పక్కా క్రిస్టల్ స్టోన్ ఇది. అదే చెప్పాను కదా, కళ్ళకు వినసొంపుగా అద్భుతంగా కనిపించే రాళ్ళన్నీ క్రిస్టల్సే, సూది ముక్కురాళ్ళు, క్వార్ట్జ్ స్టోన్స్ అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒక అద్భుతమైన రాయి చాలా పెద్ద సైజులో ఉంది, డైమండ్ అని చూపిస్తుంది. ఇది ఒక రకమైన సెమీ ప్రీషియస్ స్టోను, వండర్ఫుల్గా ఉంది కదా. ఇలాంటివన్నీ సెమీ ప్రీషియస్ స్టోన్స్ అన్నమాట. చాలా అద్భుతంగా ఉన్నాయి. నా రాళ్ళ కలెక్షన్ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఈ వీడియోకి లైక్ చేయండి. ఎవరు మర్చిపోద్దండి ఫ్రెండ్స్, అందరు వీడియోకి లైక్ చేయండి. చూడండి, ఇది ఒక 8 పాయింట్స్ వస్తుంది. హార్డ్నెస్ ఎక్కువ ఉండే క్రిస్టల్ అన్నమాట. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అద్భుతమైన వీడియోలతో మేము ముందుకు వస్తూ ఉంటాను. ఈ టెస్టింగ్ వీడియో మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి తప్పకుండా, అందరూ తెలుసుకోవాలి ఏవి క్రిస్టల్స్, ఏవి సెమీ ప్రీషియస్ స్టోన్స్, ఏవి వజ్రాలు, క్వార్ట్స్, టోపైజెస్, రకరకాల స్టోన్స్ అన్నీ మీ ముందు చూపించాను. ఇలా రకరకాల స్టోన్స్ అన్నీ మన దగ్గర కలెక్షన్లో ఉన్నాయి. చూడండి ఎన్ని రకాల సూది ముక్కురాళ్ళు, quartz, topazes, semi precious stones అన్నీ రకరకాలుగా కలెక్ట్ చేసి పెట్టుకున్నాను. చూడండి, ఖచ్చితంగా మీరు ఈ వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మన దగ్గర కొన్ని రాళ్ళు ఉన్నాయన్నమాట. ఇవి ఒక వెరైటీ స్టోన్స్. ఇప్పుడు ఈ రాళ్ళను కూడా మనం పరీక్షించి తెలుసుకుందాం. మీరు ఆశ్చర్యపోతారు. కొన్ని ఉక్కు రాళ్ళని, ఇవేవో బ్లాక్ స్టోన్స్, బ్లాక్ డైమండ్స్ అనుకొని చాలామంది అపోహలో ఉన్నారు. కానీ ఇవి ఉక్కు రాళ్ళు. అంటే ఈ రాయిలో ఇనుము ఉంటుంది, మెటల్ స్టోన్స్ అనమాట. లోహపు రాళ్ళు తెలుగులో పక్కాగా చెప్పాలంటే. ఇలాంటి రాళ్ళకు పెట్టినా కానీ ఈ డైమండ్ టెస్టర్ చూపిస్తుంది మనకు. చూడండి, లోహపు రాళ్ళు అలా ఒక విధంగా మనకు టెస్టరు చూపిస్తుంది. తెలుసుకోండి, పర్ఫెక్ట్గా చూపిదు మనకు, ఇర్రెగ్యులర్గా చూపిస్తుంది. చూడు, ఇది కూడా లోహము, స్టీల్ కాబట్టి అలా చూపిస్తుంది. అదే మనం తీసుకున్న క్రిస్టల్ రాళ్ళకు, సెమీ ప్రీషియస్ డైమండ్ స్టోన్స్కి మాత్రం ఎంత పర్ఫెక్ట్గా చూపించిందో టెస్టర్. కాబట్టి టెస్టర్ అనేది మన రూమ్ టెంపరేచర్ బట్టి సెట్ చేసుకొని పర్ఫెక్ట్గా diamond testing అనేది జరుపుకోండి. ఈ టెస్టర్ మీరు కొనాలనుకుంటే మన వీడియోలోనే ఇక్కడే మనకు కింద కనిపిస్తుంది కదా, లింక్ ఉంది. ఆ లింక్ ఓపెన్ చేసి బై చేసి కొనుక్కోవచ్చు. మీరు ఇంట్లోనే diamond testing చేసుకోవచ్చు. ఈ అద్భుతమైన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.